అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకు, మేధావులకు, మా యొక్క ఛానల్ యొక్క వీక్షకులకు అందరికీ కూడా 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వివరాల్లోకి వెళ్తే ప్రధానమైనటువంటి టాపిక్ ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క జిల్లాల పునర్విభజనను, తర్వాత మండలాల మార్పు చేర్పులను మన గజెట్ ద్వారా కూడా అనౌన్స్ చేయడం, తర్వాత ఆదోని యొక్క ప్రజల ఆకాంక్షలకు, అభిప్రాయాలకు వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఓన్లీ ఒక మండలాన్ని, ఒక మండలం ఉన్నదాన్ని రెండు మండలాలను ఆదోని చేయడం, ఈ రకంగా జరిగినటువంటి దాఖలాలు మనకు తెలిసినటువంటి విషయమే. అంతేకాకుండా ఇప్పుడు ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఏదంటే, గతంలో ఏదైతే ఉమ్మడి కర్నూలు జిల్లాలోని, అంటే ప్రస్తుతం నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి డోన్ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా కర్నూలు జిల్లాలో కలుపుతాము, ఆ కలపడానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వం వస్తే ఓకే అన్నారు అని చెప్పి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఈ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా కర్నూలులో కలుపుతాం, కర్నూలులో కలపడం వల్ల కర్నూలుకి అతి దగ్గరలో అవుతుందని చెప్పేసి ఆ రోజు ఎన్నికల వాగ్దానంలో కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి వాగ్దానం చేయడం జరిగింది. అనుకున్న ప్రకారంగా కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఈ దీనిలో నిస్సందేహం, ఎలాంటి సందేహం లేదు. తర్వాత అనుకున్న ప్రకారంగా అతను చేయని ప్రయత్నం, డోన్ ఎమ్మెల్యే గారు చేయని ప్రయత్నం లేదు. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం ఉమ్మడి జిల్లా, ఈ యొక్క ముఖ్యంగా నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ఒక మంత్రి, అంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి వాళ్ళ యొక్క రాజకీయ మనుగడ ఉండకూడదు అనేటువంటి ప్రధాన దురుద్దేశంతో ఏదైనా కానీ ఎమ్మెల్యే గారు అభివృద్ధికి ఏదైనా ఒక మెట్టు వేద్దామనుకుంటే అదే డోన్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఆ మంత్రికి ఒక చెంచాగిరి చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి సూర్యప్రకాష్ రెడ్డి చేస్తే ఆయనకు పేరు వస్తుంది, తర్వాత మళ్ళీ నాకు రాదు, కాబట్టి నువ్వు ఎట్లన్నా అడ్డుపడాలా అనేటువంటిది ఆ మంత్రి యొక్క అంటే ఏమంటారు ప్రదక్షిణలు తిరుగుతూ ఆ మంత్రిని మెప్పు పొందుతూ చంద్రబాబు నాయుడు దగ్గర ప్రతి ఒక్కటి బ్రేక్ వేస్తున్నారనడానికి అనేక నిదర్శనాలు ఉన్నాయి. గతం సార్వత్రిక ఎన్నికల్లో బైరెడ్డి శబరి గారికి 13,000 చిల్లర ఓట్లు వచ్చినప్పుడు 6,500 కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి ఎందుకు వస్తాయి అంటే ఇక్కడ వెన్నుపోటు జరిగిందని అర్థం కదా.
డోన్ ప్రజా ప్రయోజనాల కోసం, డోన్ యొక్క ప్రజల ఆకాంక్షల కోసం, డోన్ యొక్క ప్రజల కోరికల మేరకు డోన్ ప్రజలు ఏదైతే అభిప్రాయాలు ఇవన్నీ ఉన్నాయో, ఏంది డోన్ నియోజకవర్గం నంద్యాలకు పోయి రావాలంటే ఒక రోజు పడుతుంది, ఒక రోజు కాదు, ఈ రోజు పోతే రేపు రావాలి. ఖచ్చితంగా మాకు డోన్ నియోజకవర్గాన్ని కర్నూలులో కలిపితే సౌలభ్యంగా ఉంటుంది అనేటువంటి ఏకైక ఉద్దేశంతో కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి ఓటు వేసి గెలిపించడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఆ కోట్ల గ్రూప్ లేకుండా చేయడం కోసం చాలా మంది కంకణం కట్టుకున్నటువంటి దాఖలాలు కనపడతా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా మీ రాజకీయాలు ఏమైనా ఉంటే కూడా మీరు వ్యక్తిగతంగా చూసుకోండి, కానీ డోన్ యొక్క ప్రజల ఆకాంక్షలు, అభిప్రాయాల వాటిపైన నీళ్లు చల్లొద్దు అని చెప్పి డోన్ ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. మళ్ళా రేపు భవిష్యత్తులో ఇదంతా కూడా ఎవరు కుట్ర పన్నుతున్నారు ఏంది అనేది ప్రజలంతా చూస్తూ ఉంటారు. తర్వాత ఆ మంత్రి ఎవరు అనేది కూడా ప్రజలు ఈ వార్త ద్వారానే తెలిసిపోతా ఉంది, తెలిసిపోతుంది కూడా. కాబట్టి అటు కానీ ఇటు కానీ ప్రజలు విఘ్నులు. రేపు భవిష్యత్తులో 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు తర్వాత ఏం జరిగింది, ఎంతో అభివృద్ధికి మారుపేరు అని చెప్పేసి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చేసినారు అన్న కూడా సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఎందుకు ఓటేసినారు? ప్రధాన ఏకైక లక్ష్యం డోన్ నియోజకవర్గం కర్నూలులోకి చేర్స్తాం అనేటువంటిది. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు కూడా అంటే అబద్ధాలు అబద్ధాలు చెప్పడమేనా, కొంతమందికి తలొగ్గడమేనా? దీనికి అది ఒక శాపం ఉంది. మా ఇది ఏదో పురాణంలో నువ్వు నిజం చెప్తే తల 1000 ఒక్కలవుగా, కానీ చంద్రబాబు నాయుడు కూడా ఆ శాపం ఉందేమో. మళ్ళీ జలదుర్గం మీటింగ్ లో ఏమన్నారు? జలదుర్గం ఖచ్చితంగా మీ ఆకాంక్షలు అభిప్రాయాల మేరకు ఎన్నో సంవత్సరాల నుండి ఉంది, మేము మండల కేంద్రం మండలం చేస్తామన్నారు. మళ్ళీ దాంట్లో ఉన్నటువంటి ఇప్పుడు చెప్తే కదా నియోజకవర్గానికి వెన్నుపోటు పొడిచేటువంటి వారే మళ్ళీ జలదుర్గం కాదు హుస్సేనాపురం అని చెప్పేసి తెర మీదకి ఇంకోటి తెస్తారు. తర్వాత ఆదోని జిల్లా అవుతుంటే ఎమ్మిగనూరులో జయనాథ్ రెడ్డి గారిని లేచి కూర్చోబెడతారు. అంటే దీనికి ఎప్పుడు వెన్నుపోటుతో కూడుకున్నటువంటి రాజకీయాలు లేరా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మేధావులు ప్రశ్నిస్తా ఉన్నారు. ఇప్పటికైనా కూడా చంద్రబాబు నాయుడు స్పందించి ఇలాంటి కుహన చెంచా గాళ్ళని పట్టించుకోకుండా ఖచ్చితంగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ఏదైతే వాగ్దానం చేసినా ఖచ్చితంగా డోన్ నియోజకవర్గాన్ని ఖచ్చితంగా కర్నూలులోకి చేర్చాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు కోరుతా ఉన్నారు. అంతేకాకుండా మా దగ్గరనే దాఖలాలు ఉన్నాయి, మీరు ఎవరైతే కుట్ర పన్నారో ఆ కుట్రలో భాగంగా డోన్ కాన్స్టిట్యున్సీని ఖచ్చితంగా కర్నూలులోకి వస్తుందని చెప్పేసి మనం ముందరనే న్యూస్ టెలికాస్ట్ చేయడం జరిగింది. అది ఎస్ కరెక్ట్, ఇప్పటికి కూడా దానికి కట్టుబడి ఉన్నాం. అంతేకాకుండా ఈ యొక్క డోన్ కాన్స్టిట్యున్సీని చివరి క్షణంలో అడ్డుకున్న ఆ మంత్రి మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. కాబట్టి రేపు ఎన్నికల్లో వారికి ఏ రకంగా చేయాలో మీరు ప్రజలు మీ యొక్క ఆకాంక్షలు నెరవేర్చకపోతే మీరు ఏ రకంగా బుద్ధి చెప్పాలనేది ప్రజలకి బాగా తెలుసు. మీరు ఏ రకంగా నిర్ణయించుకుంటారో ఆలోచించేయండి ఓసారి. డోన్ యొక్క ఇప్పటికైనా కూడా డోన్ ప్రాంత ప్రజల ఆకాంక్షలు అభిప్రాయాలకి వ్యతిరేకంగా మీరు పనిచేయొద్దండి, లేదంటే కింద పుట్టగతులున్నామని చెప్పేసి ఇక్కడ మేధావులు చర్చించుకుంటా ఉన్నారు. చూస్తూనే ఉండండి PM9 news.